కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో రవాణా రంగ కార్మికులకు ఆర్థిక ఇబ్బందులు కలిగించే ఏటీఎస్ సెంటర్లను రద్దు చేయాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఆటో కార్మికులు నార్త్ రాజుపాలెం సిఐటి నార్త్ రాజుపాలెం సిఐ కార్యాలయం నుండి సుమారు యాభై ఆటోలతో కొడవలూరు తాసిల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ మూర్తికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిల్చుని ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి రాజా మాట్లాడుతూ ఎఫ్సీ చేసుకునేందుకు ఏటీఎస్ సెంటర్లో ఏటీఎస్ సెంటర్లో స్లాట్ బుక్ చేసుకుని వెళ్లి గంటల తరబడి వేచి ఉండి రెండు నిమిషాలు పక్కకు పోతే ఎఫ్సీ చేయరు. ప్రైవేట్ వ్యక్తులకు ఎఫ్టీ ప్రైవేట్ వ్యక్తులకు ఏటీఎస్ సెంటర్లను కట్టబెట్టడం వల్ల వాళ్ళు వాళ్ళ మనుషులే దళారుల అవతారం ఎత్తి మూడు వేలు ఏడు వేలు లంచం ఇస్తే త్వరగా ఎఫ్సీ ఎఫ్సీ కానీ లైసెన్స్ కానీ ఇస్తామంటూ దోచుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సురేష్, నరసింహులు, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
ఎవరండి? సిఐటియు
అవును మేడం, ఆటో కార్మిక సంఘం మేడం.
ఏంటి గ్రీవెన్స్ ఏంటి?
మేడం, ఏటీఎస్ అని చెప్పేసి గతంలో కందుకూరు అయితేనేమి, ఆత్మకూరు అయితేనేమి, కావలి అయితేనేమి, నెల్లూరు నాలుగు చోట్ల ఎఫ్సీలు జరిగాయి ఆర్టీఓ ఆఫీసులో. కానీ ఈరోజు కప్పలదొరువు దగ్గర ఒకే ఒక ఏటీఎస్ సెంటర్. జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి అక్కడికి రావాలి. సుమారు కందుకూరు అయితేనేమి, రాపూర్ అయితేనేమి, సీతారాంపల్లి, ముత్తుకూరుకి సుమారు నూట ఇరవై కిలోమీటర్లు
సోదరులారా, మన ఈ కార్మికులకి ఇబ్బంది కలిగించే రవాణా రంగ కార్మికులకు ఈ ఏటీఎస్ సెంటర్ను రద్దు చేయాలని మన సిఐటి కొడవలూరు మండల కమిటీ తరఫున మేము ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కూడా ధర్నా చేసి ఆమెకి అర్జీ రూపంలో ఒక అర్జీ ఇచ్చిపోదామని ఇక్కడ ధర్నా కార్యక్రమం ప్రారంభించాం.
అయిపోయారు, దళారులు తయారైపోయారు. మన ఆటో కార్మికులు ఎఫ్సీ కావటం లేదయా, మేము ఏం చేయాలంటే ఈ దళారీ వ్యవస్థ ఏం చెప్తా ఉందంటే, మాకు మూడు వేల రూపాయలు ఇవ్వండి, మీ బండి ఎఫ్సీ అయిపోతుంది. మాకు ఏడు వేల రూపాయలు ఇవ్వండి, మీ బండి ఎఫ్సీ చేసి మేము కాగితం మీకు ఇస్తాం. ఎంతవరకు కరెక్ట్? ఏంటి నిలువు దోపిడీ? ఆటో కార్మికులు బతాలనా వద్దా? ఓవైపు ఉద్యోగాలు లేక సొంత డబ్బులు ఫైనాన్సులు చేసి ఈరోజు ఆటోలు కొనుక్కొని కుటుంబాలను బతికించుకుంటూ, పిల్లలను చదివించుకుంటూ, కరెంటు బిల్లులు కట్టుకుంటూ, ఇంటెదలు కట్టుకుంటూ బతుకుతూ ఉంటే ఇలాంటి నిలువు దోపిడీ ఏందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘంగా సిఐటియుగా కార్మికుల.